ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఈ రోజు ఎన్ని గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు అండ్ ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఇంకా ఎన్ని టోకెన్స్ అందుబాటులో ఉన్నాయి అనే దానికి సంబంధించి అండ్ అలాగే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు నెలలకి సంబంధించి ఆన్లైన్ లో అకామిడేషన్ బుక్ చేసుకోలేక మిస్ అయినటువంటి భక్తులు Tirupati Tirumala లో అకామిడేషన్ పొందడానికి ఉన్న మార్గాలు ఏంటి అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఎటువంటి టికెట్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకి కొండ కింద Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్డి అనగా స్లాటెడ్ సర్వ దర్శనం, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతి రోజు భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఎస్ఎస్డి టోకెన్స్ తో పాటుగా శ్రీవారి మెట్టు మార్గం భక్తులకి దివ్య దర్శనం టోకెన్స్ కూడా ఇస్తున్నారు. అయితే ప్రతి రోజు కూడా ఈ టోకెన్స్ ని మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత ఏదో ఒక టైంలో ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారండి. అంటే ఒక్కో రోజు ఒక్కో టైంలో ఈ టోకెన్స్ అనేవి ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. ఈ రోజు దర్శనంకి సంబంధించి మొత్తం పది వేల ఎస్ఎస్డి టోకెన్స్, రెండు వేల దివ్య దర్శనం టోకెన్స్ ని నిన్న మధ్యాహ్నం ఎగ్జాక్ట్ గా ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. రేపు దర్శనంకి సంబంధించి మొత్తం పదహైదు వేల ఎస్ఎస్డి టోకెన్స్, రెండు వేల శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి Tirupati లో ఈ మూడు ప్లేసుల్లో ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారంటే భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత ఏదో ఒక టైంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. సో ఎవరైతే ఆఫ్లైన్ ఎస్ఎస్డి అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ను తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని ఉదయం పదకొండు లేదా మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా Tirupati లోని మూడు ప్లేసుల్లో ఏదో ఒక ప్లేస్ కి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే మీరు ఆ టోకెన్స్ ను తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా ఆ మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది, నడక మార్గాలలో నడిచి వెళ్లేటప్పుడు నడక మార్గాల మధ్యలో ఎక్కడ ఎటువంటి టోకెన్స్ ఇవ్వడం లేదు. అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్లే భక్తులు శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్లేసుల్లో మీరు ఎక్కడైనా ఎస్ఎస్డి టోకెన్ తీసుకొని అలిపిరి నడక మార్గంలో నడిచైనా వెళ్ళవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా వెళ్ళవచ్చు. కానీ శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులు అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకెన్ తీసుకొని శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లి పన్నెండు వందల మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాలి. అయితే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు మీకు ఇచ్చిన టోకెన్ లో దర్శనానికి ఏ తేదీ అయితే మెన్షన్ చేసి ఉంటుందో ఆ తేదీలో మాత్రమే ఆ శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లాల్సి ఉంటుంది. దీన్ని గమనించుకోగలరు.
ఇక వీడియోలోని కంటెంట్ తో సంబంధం లేకుండా మన ఛానల్ సపోర్ట్ కోసం అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్, అజియో, మీషో, షాప్సీ లాంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్ లో ప్రతిరోజు వచ్చే బెస్ట్ డీల్స్ అన్ని కూడా నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ రెండింటి యొక్క లింకులు కూడా ఈ video డిస్క్రిప్షన్ లోను అండ్ కామెంట్ సెక్షన్ లోను పిన్ చేయడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వని ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు కూడా లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇక రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెల వరకు Tirupati Tirumala అకామిడేషన్ ని టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. ఎవరైతే అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకున్నారో ఆ భక్తులు మీ టైం స్లాట్ ప్రకారం Tirupati కైనా Tirumala కైనా చేరుకొని మీ ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకొని ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వచ్చు. ఎవరైతే అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోలేక మిస్ అయ్యారో ఆ భక్తులందరూ Tirupati Tirumala లో ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది పొందవచ్చు. ముందుగా కొండ కింద Tirupati లో ఆఫ్లైన్ అకామిడేషన్. Tirupati లో రైల్వే స్టేషన్ కి ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో రూమ్స్ అనేవి ఇస్తారు. మీరు Tirupati కి చేరుకున్న వెంటనే మీ ఆధార్ కార్డ్, మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో రూమ్స్ అనేవి పొందవచ్చు. అయితే తెల్లవారుజామున టైంలో అయితే ఖచ్చితంగా మీకు రూమ్స్ అనేవి దొరుకుతాయండి. ఒకవేళ మీరు Tirupati కి చేరుకున్న సమయానికి విష్ణు నివాసంలో రూమ్స్ అనేవి అందుబాటులో లేవు అనుకోండి, అలాంటి భక్తులందరూ Tirupati లో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ రెండు ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలోను, రెండు Tirupati ఆర్టీసీ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. Tirupati లో ఈ రెండు ప్లేసుల్లో లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్ అండ్ అలాగే శ్రీవారి అన్న ప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. సో ఎవరైతే Tirupati అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోలేక మిస్ అవుతారో ఆ భక్తులందరూ మీరు Tirupati కి చేరుకొని విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో రూమ్ పొందొచ్చు. ఇన్ కేస్ విష్ణు నివాసంలో రూమ్స్ అందుబాటులో లేవు అనుకోండి, విష్ణు నివాసం ప్లస్ శ్రీనివాసం ఈ రెండు ప్లేసులో ఎక్కడైనా లాకర్స్ అనేవి పొందవచ్చు. ఇక Tirumala కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్. Tirumala కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారు. ఎవరైతే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటల లోపు Tirumala కి చేరుకొని మీ ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు ఆ భక్తులకి రూమ్స్ కొంచెం తొందరగా అలాట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఉదయం ఎనిమిది గంటల తరువాత ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, ఆ భక్తులకి రూమ్ అలాట్ అవ్వడానికి కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందండి. అయితే సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ ఫ్యామిలీలో ఎవరైనా ఒక్కరు వాళ్ళ ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తీసుకుని వెళ్లి క్యూ లైన్ లో నిల్చొని రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. మనకి గతంలో సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వారి యొక్క ఆధార్ నెంబర్ తో ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయితేనే వారి యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ తో ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇరవై ఒక్క సంవత్సరాల లోపు వారి యొక్క ఆధార్ నెంబర్ తో రూమ్ కి రిజిస్ట్రేషన్ ఆఫ్లైన్ లో చేసుకోవట్లేదండి. దీనిని భక్తులు గమనించుకోగలరు.
ఒకవేళ మీరు Tirumala కి చేరుకునే సమయానికి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునే ఈ కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయి అనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా Tirumala లో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. Tirumala లో లాకర్స్ అనేవి మొత్తం ఐదు ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే పిఏసి టూ, రెండు పద్మనాభ నిలయం, మూడు యాత్రి సదన్ అంటే పిఏసి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఏసి త్రీ, ఐదు వెంకటాద్రి నిలయం అంటే పిఏసి ఫైవ్. Tirumala కొండపై ఈ ఐదు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, వెంకటాద్రి నిలయం, మాధవ నిలయం ఈ రెండు ప్లేసుల్లో శ్రీవారి అన్నప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే Tirumala కొండపై ఆఫ్లైన్ లో రూమ్స్ దొరకవో ఆ భక్తులందరూ కూడా ఈ ఉచిత లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకొని మీ వాల్యుబుల్ థింగ్స్ అన్ని కూడా ఆ లాకర్స్ లో పెట్టేసుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. Tirumala లో లాకర్స్ ఇచ్చే ఈ ఐదు ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయి, అక్కడికి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక video అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. అయితే Tirupati Tirumala లో ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. మీ వద్ద దర్శనం టికెట్ ఉన్నా, ఒకవేళ ఎలాంటి దర్శనం టికెట్ లేకపోయినా ఎవరైనా కూడా Tirupati Tirumala లో ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది పొందవచ్చు. అయితే ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందడానికి ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్ ఈ రెండు కూడా మ్యాండటరీ ఖచ్చితంగా ఉండాలి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు Tirupati offline S S D and దివ్య darshanam tokens కి సంబంధించి ఇంకా Tirupati Tirumala offline అకామిడేషన్ కి సంబంధించి పూర్తి వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.